ఎవలండి ఇండియా డెవలపింగ్ అవుతున్న దేశం అన్నది? ఎయిర్ బస్సులలో పోయేటోళ్ళని చూసి ఎర్ర బస్సులలో పోయేటోళ్ళు ఎక్కిరిచ్చే అచ్చేది నచ్చేసినాయి మన ఇండియాలో. ఒక్కసారి ఇండిగో కంపెనీ విమానాల టికెట్ రేట్లు బుకింగ్ చేసుకున్న వాళ్ళని పోయి అడిగితే ఏమంటారో ఇనుర్రి. విమానాల ప్రయాణం కంటే ఎడ్ల బండి కట్టుకొని హై హై అని ఎడ్లను అదిలించుకుంటా పోయింది నయన్రా నాయన అనుకున్నాడు పక్క. అగో మన సివిల్ ఏవియేషన్ గా తీర్ల బ్రహ్మాండంగా వర్ధిల్లుతున్నది. మరి
ఎయిర్ బస్సులు ఎయిర్ బస్సులు అని మురిస్తే అవి కూడా ఈ నడుమ ఎర్ర బస్సుల కంటే అధ్వానం అయిపోయినాయి కదా. బస్సులన్నా నయం, చెప్పిన టైంకి అర్ధ గంట అటో ఇటో కానీ టైంకి వస్తాయి. కానీ ఎయిర్ బస్సుల కథ అట్లా లేదు కదా. దినదిన గండం నూరేం లాయిస్ అన్నట్టు ఇయాల వచ్చే విమానం వచ్చే జన్మలో వచ్చేది తెలుస్తలేదు. ఇయాల బయలుదేరే విమానం త్రేతాయుగంలో బయలుదేరేది కూడా తెలియనంత ప్రొఫెషనల్గా విమానాలు నడిపిస్తున్నాయి మన భారతదేశ విమానాల కంపెనీలు. గాలి మోటార్ల కంపెనీలన్నీ గాలి గాలి చేసి ప్యాసింజర్లను గాయి గాయి పట్టిస్తున్నాయి ఈ మధ్య. వారం దినాల సంధి ఇండిగో కంపెనీల విమానాల టికెట్లు బుకింగ్ చేసుకున్న వాళ్లకు గరుడ పురాణంలో వేసే శిక్షలన్నీ ఎయిర్పోర్ట్లనే కానొస్తున్నాయి. బతుకుంటే ఎడ్ల బండి మీద పోయింది నయం కానీ ఎయిర్ బస్సులను నమ్ముకొని రావద్దురా నాయన అని గాలి సోకిన గాలి మోటార్లకు మూడు బజాట్ల సౌరస్తల తిప్పేద్దాం అన్నంత కసితోటి తిట్టిపోస్తున్నారు ఒక్కొక్కరు. పండగలప్పుడు సొంతూరులో పోయే ప్యాసింజర్లతోటి రైల్వే స్టేషన్లు, బస్ స్టేషన్లు రవ్వ పోస్తే రాలనంత జనంతో కిక్కిరిసి ఉంటాయి కదా. కానీ మన ఇండియన్ విమానాల కంపెనీల వ్యవహారంతో ఇప్పుడు ఎయిర్పోర్టులో కూడా అవే సీన్లుగా అనొస్తున్నాయి. విమానాల ప్యాసింజర్లను విమానాల దాకా బస్సులెక్కించి తీసుకుపోయి సూట్ కేసులు చదిరించి మహారాజు లెక్క చూసుకుంటారని చాలా మంది అనుకుంటారు. అంత సీన్ లేదు అక్కడ. మూడొద్దుల నుంచి ఏం తక్కువ 1300 విమానాలు క్యాన్సిల్ చేసే వరకు ఒక్కొక్కరు అంబాడుతున్నారు ఎయిర్పోర్టులలో. టైంకి ఎయిర్పోర్ట్లో ఉండాలని గంట 2 గంటలు ముందుగా పోయి బోర్డింగ్ పాస్ చూపిస్తే sorry sir your flight is cancelled అని షానిగా ఇంగ్లీష్లో 2 ముక్కలు చెప్పి తప్పించుకుంటున్నారు కౌంటర్ల సిబ్బందులు. అర్జెంటు పని మీద పోవాలని విమానం టికెట్ బుకింగ్ చేసుకున్న వాళ్ళకి గట్ల చెప్తే ఎట్లా అనిపిస్తుంది ఇక. ఆ సిబ్బందులతోటి నల్ల నీళ్ళ కాడ బిందెల కొట్లాడ పెట్టుకున్నట్టే పెట్టుకుంటారు ఇక ఒక్కొక్కరు. పాపం గీనను చూడురి, నా బిడ్డకు అవస్తున్నది ఒక్క శానిటరీ ప్యాడ్ అన్న ఇయ్యూరు అని చెప్పి దీనంగా అడుక్కున్న చూస్తుంటే ప్రాణం అంతా కలుక్కు అనబట్టింది. మూడొద్దుల కింద విమానం దిగితే లగేజీ బ్యాగులు తీసుకునే తందుకు ఓ రోజు పట్టిందని ఒక్కోలు చెప్తుంటే నరకములు ఉండే బరకతంతా ఈయనే చూయిస్తున్నారని ఎత్తి ఏడు దోషిళ్ళ మన్ను పోస్తున్నారు. ఇక సందట్ల సడేమియా అన్నట్టు చికెన్ దుకాణం ముంగడ పిల్ల ఆశపడ్డట్టు ఇక వేరే కంపెనీల విమానం టికెట్లు ఆకాశం కాదు పాలపుంతల్నే దాటేసినాయి. ఎవరికి అందనంత కాంతి సంవత్సరాల దూరంకు పెరిగిపోయినాయి. 5,000 టికెట్ 30,000 35,000 చేసి అమ్ముకుంటున్నారు.
मेरा बेटी का ब्लड आ रहा, ब्लड नीचे से ब्लड आ रहा, पैड चाहिए दे दो।
क्यों नहीं कर सकता? क्यों नहीं कर सकता?
ఇక దొంగలు పడ్డాక 6 నెలలకు పోలీసులు వచ్చి అరుచుకున్నట్టు ఇంత అయిపోయినాక అప్పుడు సివిల్ ఏవియేషన్ వాళ్ళు కదిలిరు కుర్చీలకెళ్ళి. పైలట్లకు రెస్ట్ రూల్స్ ఎత్తేసినామని ఓ రూల్ తెచ్చి చేతులు దులుపుకున్నారు. మరి టికెట్లు బుకింగ్ చేసుకొని లాస్ అయిన ప్యాసింజర్ల కంపెనీలతోటి పరిహారం కట్టియాలనో, వేరే విమానాల కంపెనీలతోటి మాట్లాడి ప్యాసింజర్లను ఊర్లకు చేర్చుడు మీదనో కుయ్యమన్లే కయ్యమన్లే you die your die, మీ సావు మీరు సావురు అన్నట్టు గాలి మోటార్ల శాఖోలు కూడా ప్యాసింజర్లను గాలికే ఇడిచిపెట్టిరని పొట్టు పొట్టు తిట్టుకుంటున్నారు ఎయిర్పోర్ట్ల. అన్నట్టు ఏ మాట కామాటే మన భారతీయులంతా గర్వపడే ఇంకో ముచ్చట ఏంటంటే ఈ వారం రోజులల్లా చక్కగా చెప్పిన టైంకే వచ్చిన విమానం ఏదైనా ఉన్నదా అంటే అది రష్యా నుంచి వచ్చిన పుతిన్ సార్ విమానం అని కామెంట్లు చేసుకొని ఉప్పొంగిపోతున్నారట ఒక్కొక్కరు ఎయిర్పోర్ట్ల.